Ram Gopal Varma గారు దయ్యం సినిమా కోసం మూవీ టీంకి, మూవీలోని యాక్టర్స్కి పెట్టిన కండిషన్స్ వింటే మతిపోవాల్సిందే. దయ్యం సినిమా స్టోరీని ఫస్ట్ రామ్ గోపాల్ వర్మ గారు ఇద్దరు ప్రొడ్యూసర్స్కి చెప్పారంట. ప్రొడ్యూసర్స్కి కూడా సినిమా స్టోరీ నచ్చింది. కానీ మీరు చెప్పిన స్టోరీలో హర్రర్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉన్నాయి, కొన్ని ట్రిమ్ చేస్తే ఆ సినిమాని మేము ప్రొడ్యూస్ చేస్తామని అన్నారంట. కానీ అందుకు రామ్ గోపాల్ వర్మ గారు ఒప్పుకోలేదు. ఇంకా ఈ ప్రొడ్యూసర్స్తో పెట్టుకుంటే పని అయ్యేటట్లేదని చెప్పి ఆ సినిమాని తానే ప్రొడ్యూస్ చేద్దామని అనుకున్నారంట. అలా అనుకోని సినిమా కూడా స్టార్ట్ అవుతుంది, యాక్టర్స్ కూడా సెట్ అయ్యారు. కానీ ఇక్కడే రామ్ గోపాల్ వర్మ గారికి మరొక సవాల్ ఎదురైంది. అదేంటంటే రామ్ గోపాల్ వర్మ గారి ఇమాజినేషన్లో ఉన్న అవుట్పుట్ రావాలి అంటే హై విజువల్స్ ఉన్న కెమెరా కావాలి. అలాగే ఆ సినిమాకు కూడా చాలా విఎఫ్ఎక్స్ వర్క్ ఉంటుంది. కానీ అంత బడ్జెట్ లేదు. ఎలా అని ఆలోచించుకొని రామ్ గోపాల్ వర్మ గారు ఒక నిర్ణయానికి వచ్చి మూవీ టీంకి, మూవీలోని యాక్టర్స్కి ఒకటే కండిషన్ పెట్టారు. సినిమాని రియల్ శ్మశానంలో షూట్ చేయాల్సి ఉంటుంది, అది కూడా నైట్ ట్వెల్వ్ తర్వాతనే ఉంటుందని చెప్పారంట. అప్పుడే సినిమా అవుట్పుట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, హర్రర్ సీన్స్ కూడా పర్ఫెక్ట్గా అవుట్పుట్ వస్తుందని అన్నారంట. ఆ ఒక్క మాటతో మూవీ టీం, మూవీలోని యాక్టర్స్ షాక్ అయిపోయారు. కానీ ఒక్కసారి కమిట్మెంట్ ఇచ్చాక సినిమాని చేయకుండా ఉండలేమని చెప్పి సినిమా షూటింగ్ మొత్తం రియల్ శ్మశానంలో, అది కూడా నైట్ ట్వెల్వ్ తర్వాతనే షూట్ చేసుకుని సినిమా కంప్లీట్ చేశారంట. సినిమా మొత్తం కంప్లీట్ అయ్యాక జేడి చక్రవర్తి గారు రామ్ గోపాల్ వర్మ గారిని ఒక డౌట్ అడిగారంట. సార్, సినిమా ఎండింగ్లో హీరో చనిపోవడం పెద్దగా నచ్చలేదు నాకు, ఆ క్లైమాక్స్ ఒకటి చేంజ్ చేద్దామని అడిగారంట. అందుకు రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నారో తెలుసా? ఈ సినిమాలో హీరో నువ్వు కాదు, నేను క్రియేట్ చేసిన దయ్యమే ఈ సినిమాలో హీరో. సో ఆ హీరో బ్రతకాలంటే నువ్వు చచ్చిపోవాలి, అదే క్లైమాక్స్ అని అన్నారంట. ఈ దయ్యం సినిమాని థియేటర్లో మార్నింగ్ షో, మ్యాట్నీ షో మాత్రమే వేశారంట. ఎందుకంటే నైట్ టైంలో ఈ సినిమాని చూసేంత ధైర్యం ప్రేక్షకులు చేయలేదంట. ఈ దయ్యం సినిమాకి సీక్వెల్ కూడా తీద్దామని అనుకున్నారంట రామ్ గోపాల్ వర్మ గారు. అయితే ఫస్ట్ మూవీ అయిన దయ్యం సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్ ఎవరు దయ్యం టూ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకోలేదంట. అలా దయ్యం పార్ట్ టూ మూవీ ఆగిపోయింది.